బీసీలకి ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు విడుదల చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్.
పేద ప్రజల్ని ఆదుకోవాలి అంటే నిధులు విడుదల చేస్తేనే కదండి మేము లోన్స్ తీసుకొని చిన్న చితక వ్యాపారాలకే కానీ, పెళ్ళిళ్ళు చేసుకుంటాకే కానీ, మంచి చెడు మా అప్పులు తీర్చుకుంటా కానీ మెరుగైన అవకాశం మాకు కల్పించారని సంతోషపడుతున్నాం.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు బీసీలకి మీకు నిధు ఇలా నిధులు విడుదల చేశారమ్మా ఎప్పుడైనా?
నాడు బందండి, మాకు ఎప్పుడూ అసలు విడుదల చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి కూడా అసలు ప్రజల్లోకి ఎప్పుడూ రాలేదు. వాళ్ళ తరపున నిలబడిన ఎమ్మెల్యేలు కూడా మాకు అసలు కన్నయ్య పడలేదండి. ఏ రోజు కూడా నిధులు అనేది మాకు విడుదల చేయటమే కానీ, మమ్మల్ని ఆదుకుంటమే కానీ, బీసీలకి పెద్దపీట వేస్తాను, బీసీలకి అది ఇది అని చెప్పాడే కానీ ప్రజలు ఏ రోజు ఆదుకోలేదండి.
ఉమ్.
చాలా అన్యాయం అండి. తను అంటూ తినే వాళ్ళకి భోజనం పెట్టకపోయి పొట్ట మీద కొట్టే అవకాశాలే ఎక్కువ తీసుకున్నాడు ఆ జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. అంటే ఇప్పుడు chandrababu naidu మహిళలకి కానీ, ఇప్పుడు బీసీలకి కానీ, ఇటు గౌడ కులస్తులు కానీ పది శాతం అంటే వాళ్ళకి ఎక్కడైనా వాళ్ళు నిలబడాలని వాళ్ళకి పది శాతం ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మాకు సంతోషంగా ఉంది. ఎలా అంటే ఒకటి మా నాయబ్రాహ్మణుల కులమే ఉంది. chandrababu naidu గారు ఉన్నప్పుడు కత్తితో సహా మాకు పదివేల రూపాయలని, పదిహేను వేలని, యాభై వేల లోపు లోన్స్ ఇచ్చేవాడు. అదే అవకాశం మళ్ళీ ఇప్పుడు వస్తుందని మేము సంతోషపడుతున్నాం. గౌడాసుకు కూడా, కలుగీత కార్మికులకు కూడా వాళ్ళు కొన్ని నిధులు వదిలి విడుదల చేశాడు.
బీసీలకి నిధులు విడుదల చేయడంపై ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు విడుదల చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్ని కులాలకి కార్ బీసీ కులాలు బీసీలో అన్ని కులాల కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి కార్పొరేషన్లు ఇచ్చి వాళ్ళ కనీసం కూర్చోడానికి సీటు కూడా ఇవ్వని పరిస్థితులు మనం చూసాం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే కార్పొరేషన్ని ఇవ్వడమే కాకుండా దానికి బోర్డులు నియమించడమే కాకుండా దానికి నిధులు కూడా రిలీజ్ చేయడం అనేది చాలా శుభపరిణామం. అట్లాగే ఈ విషయంలో చంద్రబాబు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అంటే సార్ ఇప్పుడు బీసీలు అంటే గతంలో నుండి ఖాళీ కుర్చీలకే ఇట్లకే పరిమితం అయిపోతాయి. కొంచెం బీసీల మీద అంటే కొంచెం సామాజిక గౌడ కులస్తులు వాటి మీద కూడా కోర్టుకు వెళ్ళటంపై, అలాగే chandrababu naidu రిజర్వేషన్ కల్పించి పది శాతం వాళ్ళకి షాపులు కేటాయిస్తే దాని మీద కోర్టులకు వెళ్ళటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అది దారుణం. ఎందుకనంటే బీసీలు మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారనే ఉద్దేశంతో వీళ్ళు దాడులు చేసిన బీసీల మీద దాడులు చేశారు, దౌర్జన్యాలు చేసిన బీసీల మీద చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆ గౌడ కులస్తులకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా వాళ్ళని ఉన్నతంగా తీసుకురావాలనే సదుద్దేశంతో చంద్రబాబు గారు ఈ రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేసి పది శాతం అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా కోర్టులకి వెళ్ళి దాన్ని అడ్డుకుంటామంటే అంతకన్నా దుర్మార్గం, అంతకన్నా దారుణం. అంటే బీసీల పట్ల వాళ్ళకున్న వైఖరి, వాళ్ళకున్న వ్యతిరేక వైఖరిని ఇది రుజువు చేస్తుంది.
రాష్ట్రంలో chandrababu naidu వచ్చిన సుపరిపాలన అందుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు, నేను ప్రజల్లోకి వస్తాను అది ఇది అని చెప్పి చెప్పడంపై మీరేమంటారు?
అధికారంలో ఉన్నప్పుడే ప్రజల మధ్య రావాలంటే పట్టాలు కట్టుకొచ్చిన పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి. అలాంటిది వాళ్ళ అధికారంలో లేడు. ఇప్పుడు మళ్ళీ పట్టాలు కట్టడానికి ఎవరు ఉండరు, అలాగే సెక్యూరిటీ ఇవ్వడానికి పోలీసు అధికారులు ఉండరు. మరి ఇప్పుడు ఇప్పుడు ఆయన వస్తానంటే అతిశయోక్తి, ఎందుకంటే రాలేడు. అధికారంలో ఉన్నప్పుడే రాలేని మనిషి ఈ రోజు అధికారంలో లేనప్పుడు, అట్లాగే ప్రజలంతా చేత్కరించి చీకొట్టిన తర్వాత ఇప్పుడు ప్రజల్లోకి వస్తానంటే అంత దమ్ము ధైర్యం అతనికి లేదు, రాడు కూడా.